ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మామూలుగా ముస్లింలు విగ్రహారాధనను ఏమాత్రం అంగీకరించరు, మనకు బాగా తెలుసు. ఎంతోమంది ముస్లిం రాజులు మన దేశంలో అనేక దేవాలయాల్ని నేలమట్టం చేయడం, గర్భగుడిలో ఉన్న విగ్రహాలను కూడా తొలగించటం, ఆ స్థానంలో మసీదులు నిర్మించుకోవడం, ఇదంతా చరిత్ర. అలాగని మనం ఆనాడు వాళ్ళు ఆ పనులు చేశారని చెప్పి ఇప్పుడున్న ముస్లిం సోదరులను ద్వేషించాల్సిన అవసరం లేదు. అది మూర్ఖత్వం అవుతుంది, అజ్ఞానం అవుతుంది. అది ఎలా అంటే, మన ఇంట్లో ఎవరో ఒకరు చెడ్డవాడు ఉండొచ్చు, దొంగ ఉండొచ్చు, అవినీతిపరుడు ఉండొచ్చు. అంత మాత్రం చేత ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ద్వేషించడం ఏ విధంగా తప్పో, అలాగే మన కుటుంబంలో, మన వంశంలో పూర్వీకుల్లో ఎవరో ఒకరు సంఘానికి, దేశానికి ద్రోహం చేసి ఉండొచ్చు. తరాలు గడిచిపోయిన తర్వాత ఇప్పుడున్నటువంటి జనరేషన్ చదువుకొని చక్కటి సంస్కారవంతంగా జీవిస్తూ ఉండవచ్చు, దేశభక్తులుగా జీవిస్తూ ఉండవచ్చు. మనకు చక్కటి ఉదాహరణ ఏమిటంటే హిరణ్యకశిపుని కడుపులో ప్రహ్లాదుడు పుట్టడం. హిరణ్యకశిపుడు రాక్షసుడు, రాక్షస బుద్ధులు ఉన్నవాడు. కానీ అతని కడుపులో జన్మించిన ప్రహ్లాదుడు దైవలక్షణాలు కలిగినటువంటి వాడు. కాబట్టి ఇంట్లో ఒకరు చెడ్డవాళ్ళు ఉంటే ఇంటి మొత్తాన్ని ఏ విధంగా మనం తప్పు పట్టకూడదో, ఒక మతంలో ఎవరో ఒకరు కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటే ఆ మతస్థులందరినీ కూడా ద్వేషించడం అనేది అజ్ఞానం, మూర్ఖత్వం. అది సరైనది కాదు, దేవుడు కూడా మెచ్చడు. మంచి చెడు అనేది ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా చూడాలి. ఒక వ్యక్తి చెడ్డవాడైతే ఆ వ్యక్తిని చెడ్డవాడు అనాలి, కానీ అతనితో మాట్లాడే వాళ్ళందరూ, అతని కుటుంబ సభ్యులందరూ అందరినీ చెడ్డవారుగానే అనుకుంటాం, అది తప్పు. కాబట్టి ఆ రకంగా ముస్లిం సోదరులు విగ్రహారాధనను అంగీకరించరు. అంతవరకు ఓకే, అది వారి మత సిద్ధాంతం. విగ్రహారాధన చేయకూడదని వారు నిర్ణయం చేసుకున్నారు. పరమాత్మ ఈ భూమి మీదకి రాడు, అవతారం ఎత్తడు, ఆయన పైనే ఉంటాడు అనే భావనలో వారు ఆరాధన చేసుకుంటూ ఉంటారు. అది వారి యొక్క అభిప్రాయం, సంతోషం. కానీ విగ్రహారాధన చేసేవారిని ద్వేషించటం, విగ్రహాలను కూలగొట్టడం, దేవాలయాన్ని కూలగొట్టడం, ఇవన్నీ దుర్మార్గపు చర్యలు. అవి ముస్లిం సోదరులు గతంలో చేసి ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న హిందూ సమాజం వాళ్ళని హేట్ చేస్తూ ఉంటుంది, ద్వేషిస్తూ ఉంటుంది. ఆ విషయంలో కొంత హిందూ సోదరులు సంయమనం పాటించి మంచి వాళ్ళని మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు చెడ్డవాళ్ళు అనేట్టుగా ఉంటే బాగుంటుంది. అలాగే ముస్లిం మతం పేరు ఎత్తగానే వారిని ద్వేషించాలి అనే భావజాలం కూడా మంచిది కాదు, దేశానికి మంచిది కాదు, మనకు మంచిది కాదు. అదే సమయంలో చెప్పుకోవాల్సి వస్తే హిందూ సమాజం ఎప్పుడు కూడా ఏ ఇతర మతస్థుల విశ్వాసాలను అది దెబ్బ కొట్టే ప్రయత్నం చేయలేదు, తప్పు అని వేలెత్తి చూపించే ప్రయత్నం చేయలేదు. ఇతర మతస్థుల ప్రార్థనాలయాల్ని కూల్చడం కానీ అపవిత్రం చేయడం కానీ ఏ రోజు చేయలేదు. ఆ విషయంలో హిందూ మతం ప్రపంచానికి గొప్ప ఆదర్శవంతమైనటువంటి పద్ధతుల్లో ఇంతకాలం జీవించింది. ఇక ముందు కూడా అలాగే జీవించాలని కోరుకుందాం. ఎందుకంటే దానివల్ల హిందూ మతానికి ప్రపంచంలో గొప్ప స్థానం ఉంది. హిందువులు చాలా విశాల హృదయులు, అందరినీ సమానంగా తీసుకుంటారు. గొప్పతనం, మహత్తు ఎక్కడ ఉన్నా, ఏ మతంలో ఉన్నా వారిని కూడా తమ దేవతలు కూడా కలుపుకుంటారు. అలాంటి సంప్రదాయం హిందూ మతంది. మత సామరస్యం విషయంలో హిందువులను మించిన వాళ్ళు ప్రపంచంలో ఎవరూ లేరు అనేది మనకున్న పేరు. ఈ మధ్యకాలంలో దాన్ని చెడగొట్టాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అవగాహన రాహిత్యం వల్ల, ఆవేశం వల్ల. వారి వారి ఆవేశం అర్థం చేసుకోదగిందే అయినా ఆచరించదగింది కాదు, అంగీకరించదగింది కాదు. దానివల్ల దేశానికి, సమాజానికి మంచి జరగదు. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు వస్తున్నటువంటి పద్ధతులు, హిందూ మతానికి, సనాతన ధర్మానికి చెప్తున్న నిర్వచనాలు, కొంతమంది ఆవేశపరులు ఆచరిస్తున్న విధి విధానాలు సరైనవి కాదు. నిన్ననే ఎక్కడో చూసా, మధ్యప్రదేశ్లోనో ఎక్కడో ఒక పిల్లవాడు, అతను పిల్లవాడే, పదిహేడు సంవత్సరాల వయసు, అతనికంటే చాలా చిన్న వయసున్న పిల్లల్ని జై శ్రీరామ్ అనలేదని ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నాడు. ఆ వీడియో వైరల్ అయింది. ఇలాంటివి చాలా ప్రమాదం కదా. అవి చూసి ఆ ముస్లిం సోదరులు ఆవేశపడితే వారు ఏదైనా ఒక అఘాయిత్యం చేస్తే అది ఎంత దూరం వెళ్తుంది? చివరికి మత కలహాల దాకా వెళ్ళి అమాయకులు బలయ్యే వరకు వెళ్తుంది. కాబట్టి ఎప్పుడైనా మత విశ్వాసాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా చాలా సహనంతో ఉండాలి. స్వామి వివేకానంద అంటారు, మతం చేసినంత తొందరగా మానవుడికి మేళ్ళు అంటే ఉపకారం ప్రపంచంలో మరి ఏదీ చేయలేదు. అలాగే మతం చేసినంత మారణ హోమం అతి తొందరగా క్షణాల్లో మరి ఏదీ చేయలేదు. అణుబాంబు కంటే మతం అనేది చాలా ప్రమాదకరమైంది అంటారు. అందుకనే మతాల పేరు పెట్టి, కులాల పేరు పెట్టి ఏ ఒక్క వ్యక్తుల్ని కూడా మనం కించపరిచేలా మాట్లాడకూడదు. వ్యక్తి తప్పు చేస్తే ఆ వ్యక్తిని తప్పు అనాలి, ఆ వ్యక్తిని పనిష్ చేయాలి. ఆ వ్యక్తి మతాన్ని, ఆ వ్యక్తి కులాన్ని వేలెత్తి చూపి అంటే అది చాలా దూరం వెళ్ళిపోతుంది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ముస్లిములు విగ్రహారాధన అంగీకరించారన్న విషయం అందరికీ తెలుసు. విగ్రహారాధనకి వ్యతిరేకమని తెలుసు. విగ్రహారాధన చేసే వాళ్ళని ఒకప్పుడు వాళ్ళు చాలా ద్వేషించారు, దేవాలయాన్ని కూల్చారు, హిందువులు పెంచుకునే విగ్రహాలని కూడా పగలగొట్టారు. ఇవన్నీ తెలుసు అందరికీ. మరి అటువంటప్పుడు విగ్రహారాధనను సాయిబాబా గారు ప్రోత్సహించిన, అంగీకరించిన వారిని ఏమనాలి? ఒక ముస్లిం అయితే విగ్రహారాధనని ప్రోత్సహిస్తాడా? ఒక ముస్లిం అయితే విగ్రహారాధనను అంగీకరిస్తాడా? అంగీకరించడు, ప్రోత్సహించడు. అందులో ఆయన ఒక గురుస్థానంలో ఉన్నాడు. గురుస్థానంలో ఉన్న ముస్లిము అని అనుకుంటే గురుస్థానంలో ముస్లిములు ఖురాన్లో ఉన్నటువంటి ప్రతి అక్షరాన్ని తూచా తప్పకుండా ఆచరిస్తూ, ఆచరింప చేస్తూ ఉంటారు. వారు ఎటువంటి పరిస్థితుల్లో దానికి వ్యతిరేకంగా ప్రవర్తించరు. మామూలు మనుషులన్నా అన్నిటినీ సమానంగా స్వీకరిస్తాము అంటారేమో కానీ గురుస్థానంలో ఉన్నవారు ఖచ్చితంగా మత సిద్ధాంతాలు పాటిస్తారు వారి విషయం, వారి మతంలో ముఖ్యంగా. మరి అటువంటప్పుడు సాయినాథుల వారు విగ్రహారాధన ఎంత బాగా అంగీకరించారు, విగ్రహారాధన ఎలా చెయ్యాలో అని భక్తులకు ఎలా నేర్పించారు. నిజంగా చాలా ఆశ్చర్యం. ఇప్పుడు నేను చెప్పబోయే కథ చాలా అద్భుతం. ఎక్కడ మనకు అంత చక్కగా విగ్రహారాధన ఎలా చేయాలో, ఎలా చేస్తే భగవంతుడికి చెందుతుందో, భగవంతుడి విగ్రహారాధన ఎలా స్వీకరిస్తాడో, ఇవన్నీ బాబా ఈ కథలో చెప్పారు. ఇప్పుడు ఆత్మారాం తర్కడు అని ఒక భక్తుడు ఉన్నాడు. అతను నిజానికి బ్రహ్మ సమాజానికి చెందినటువంటి వాడు. అంటే బ్రహ్మ సమాజం హిందూ మతానికి సంబంధించిందే బ్రహ్మ సమాజం, హిందూ మతంలో ఒక భాగం. అయితే వారు విగ్రహారాధన యాక్సెప్ట్ చేయరు. స్వామి వివేకానంద కూడా మొదట బ్రహ్మ సమాజంలో కొంతకాలం పనిచేశాడు, ఆ సిద్ధాంతాలను ఆచరించాడు, రెస్పెక్ట్ చేశాడు. రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి వచ్చాకే ఆయన విగ్రహారాధనని యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఈ ఆత్మారాం తర్కడు అనే అతను బ్రహ్మ సమాజానికి చెందినవాడు. అయినా బాబాను దర్శించిన తర్వాత బాబా మీద కూడా అతని భక్తి విశ్వాసాలు ఏర్పడ్డాయి. బాబాను కూడా ప్రేమిస్తాడు. గొప్ప వంశం, ఒక జమీందారి వంశం లాంటిది, మంచి విద్యావేత్త. ఈ తర్కడి గారి భార్య, కుమారుడు ఇద్దరు కూడా బాబాకు మంచి భక్తులు. దానికి కారణం కూడా ఉంది. ఈ తర్కడు భార్య గారికి ఉన్న ఒక తలనొప్పి, మైగ్రేన్ నొప్పి, చాలా నొప్పి. ఆ నొప్పితో విలవిలాడుతూ పో పోతుండేది. ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే బాబా ఇచ్చిన విభూతితో, బాబా దర్శనంతో ఆ నొప్పి తగ్గిపోయింది. అప్పటి నుంచి ఆమె బాబా భక్తులుగా, భక్తురాలుగా మారిపోయింది. బాబా భక్తులైన వాళ్ళు చాలామంది ఇలాగే ఉంటారు. ఏ డాక్టర్ దగ్గర తగ్గని రోగం బాబా దగ్గర సులభంగా తగ్గిపోవడంతో వారు భక్తులుగా మారిపోయారు. ఇంకా విశ్వాసాన్ని, ఆ భక్తిని, ఆ నమ్మకాన్ని ఎవరు కూడా కదిలించలేరు. ఎందుకంటే వారి జీవితంలో అది ఒక పెద్ద అనుభవం. అనుభవం ద్వారా ఏర్పడిన భక్తి. ఒకటి చెప్తే మారుతుంది. ఆ పుస్తకాల్లో, శాస్త్రాల్లో చదివి ఏర్పాటు చేసుకున్న భక్తి కాదు, అనుభవపూర్వకంగా ఏర్పాటు చేసుకున్న భక్తి. అలాగా తర్కడు భార్య బాబాగారి దగ్గర ఒక గొప్ప రక్షణ పొందింది. అప్పటి నుంచి ఆమె గొప్ప అంకిత భక్తురాలుగా మారిపోయింది. ఒక వేసవి సెలవుల్లో కుమారుని తీసుకొని షిరిడీకి వెళ్ళి చాలా రోజులు బాబా దగ్గర ఉండి రావాలి అని నిర్ణయించుకుంది. అప్పట్లో చాలామంది భక్తులు ఆ విధంగా షిరిడీకి వెళ్ళిపోయి నెలలు నెలలు ఉండేవారు. మనం షిరిడీకి వెళ్ళినా తిరుపతికి, ఇప్పుడు కూడా షిరిడీకి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఇండ్లు కొనేసుకొని, రూములు కొనేసుకొని నెలలు, వారం రోజులు, పది రోజులు వెళ్ళినప్పుడు అలా ఉండేవాళ్ళు ఉన్నారు. మనం అదే తిరుపతి, శ్రీశైలం అలా వెళ్ళి హిందూ సోదరులు ఒక నెల రోజులు, వారం రోజులు ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే అక్కడ ఎక్స్పెన్సివ్ కదా. తిరుపతి ఒకరోజు దర్శనం అయితేనే కష్టం, ఒకరోజు రూమ్ ఇస్తేనే కష్టం, రెండు రోజులు ఇవ్వరు.
కనుక తిరుపతికి వెళ్ళి ఒక నెల రోజులు ఉండి వద్దాం అనుకునే భక్తులు ఎవరు ఉండరు. సొంతంగా ఇల్లు ఉన్నా కానీ పోయి రెండు రోజులు మూడు రోజులు వస్తారేమో. కానీ ఆనాడు షిరిడీకి చాలామంది సాయి భక్తులు వెళ్ళిపోయి నెల రోజులు ఉండేవాళ్ళు ఉన్నారు. అదే బాబాగారి గొప్పతనం. ఏ సౌకర్యాలు లేని చోట, ఉండడానికి అకామిడేషన్ కూడా సరిగా లేని చోట, హోటల్స్ భోజనాల సౌకర్యాలు పెద్దగా లేని చోట, ఎలా ఉన్నా సరే బాబా సన్నిధానంలో ఉండాలి, అదే మహాభాగ్యం అనుకుని వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విధంగా తరకడు, తరకడు కుమారుడు, తరకడు తరకడు భార్య, కుమారుడు ఇద్దరు కలిసి షిరిడి వెళ్ళి కొన్ని రోజులు ఉండి రావాలనుకుంటారు. అయితే కుమారుడికి ఇష్టం లేదు. ఎందుకంటే ఇంటి వద్ద వాళ్ళు ప్రతిరోజు నియమంగా బాబా గారికి చక్కగా ఆరాధన చేసుకుంటారు, పూజ చేసుకుంటారు. ఉదయం పూజ చేస్తారు, మధ్యాహ్నం మహానైవేద్యం సమర్పిస్తారు, ఇంట్లో వండుకున్న పదార్థాలు బాబాకు ముందు పెట్టి తింటారు, చాలా నియమంగా చేస్తారు. కాబట్టి మేము షిరిడీకి వెళ్ళిపోతే బాబాగారి ఆరాధన ఎవరు చేస్తారు? ఆరాధనలో లోటు ఏర్పడుతుంది. చాలామంది ఇంట్లో బాగా చేసుకునేవారు, పూజలు బాగా చేసుకునేవారు, నియమంగా చేసుకునేవారు బయటికి వెళ్ళాలంటే ఈ విషయంలోనే ఇబ్బంది పడుతుంటారు. మరి బాబాగారికి ఎవరు ఎవరు పూజ చేస్తారు, ఎవరు ప్రసాదం పెడతారు, ఆయనకు చేసే సేవలు ఎవరు చేస్తారు, అవి ఆగిపోతాయి కదా, కాబట్టి మేము ఎక్కడికి రాము వెళ్ళము అనుకునే వాళ్ళు ఉంటారు. కనుక ఒక పద్ధతిగా, ఒక నియమంగా, ఒక శ్రద్ధాభక్తులతో గురువును సేవించుకోవడం అలవాటు పడ్డ వాళ్ళు బయటికి రావడానికి ఇబ్బంది పడతారు. వీళ్ళు కూడా అలాగే ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు ఆ ఆత్మారాం తరకడనే అతను, అంటే ఇంటి యజమాని, మీకేం పర్వాలేదు, మీరు వెళ్ళిరండి, బాబాగారి పూజ మీరు ఎలా చేస్తారో నేను కూడా అలాగే చేస్తాను అని మాటిస్తాడు. కానీ కుమారుడికి డౌటే, ఏమో నాన్నగారు బ్రహ్మ సమాజం సంబంధించిన ఆయన విగ్రహారాధన అంటే అతనికి ఇష్టం లేదు, మరి నిజంగా మేము వెళ్ళిన తర్వాత మాకు మాట ఇచ్చినట్టుగా బాబాగారి ఆరాధన చేస్తారా అని కాస్త తటపటాయించాడు. కానీ తండ్రి బాగా నచ్చ చెప్పడంతో వెళ్ళారు షిరిడీకి. ఈ బ్రహ్మ సమాజానికి సంబంధించిన తరకడు శనివారం, అంటే వారు శుక్రవారం వెళ్ళి ఉంటారు, శనివారం పూట చక్కగా బాబాగారికి పూజ చేశాడు, నైవేద్యం సమర్పించాడు. ఆదివారం కూడా చక్కగా పూజ చేశాడు, నైవేద్యం సమర్పించాడు. సోమవారం కూడా పూజ చేశాడు, నైవేద్యం సమర్పించాడు. మూడు రోజులు చక్కగా జరిగిపోయింది. నాలుగో రోజు పూజ చేశాడు, కానీ ప్రసాదం పెట్టడం మర్చిపోయాడు ఉదయం పూజలో. మధ్యాహ్నం వచ్చాడు పని నుంచి, భోజనానికి కూర్చునే ముందు పని మనిషిని బాబాగారి ప్రసాదం తీసుకురా అంటే, అయ్యా మీరు రోజు పూజ చేశారు కానీ ప్రసాదం పెట్టడం మర్చిపోయారు అన్నాడు.
ఆ తరకడు గుండెల్లో రాయిపడింది. ఒక్కసారిగా లేచి బాబా దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి క్షమాపణ చెప్పుకొని ఎంత చక్కగా బాబాతో మాట్లాడాడంటే, బాబా నీ పూజ సక్రమంగా చేసేలా నన్ను నడిపించమని, నీ పూజలో ఏ లోటు రాకుండా నన్ను నా చేత పూజ చేయించుకోమని నీకు ప్రార్థన చేశాను కదా మొదటే, మరి ఈరోజు ఎందుకు నాకు గుర్తు చేయలేదు, మీకు ప్రసాదం పెట్టడం మర్చిపోయానని, మర్చిపోయేలా ఎందుకు చేశారు, ఎందుకు ఇలా చేశారని బాబా నిందించాడంట. భక్తిలో ఇది ఒక స్థాయి. మంచిగాని చెడుగాని గురువుతో భగవంతుడితో మాట్లాడడం నేర్చుకోవాలి. నువ్వు భగవంతుడితో గురువుతో మాట్లాడుతున్నావంటే నీవు భగవంతుడికి నీ గురువుకు చాలా దగ్గరగా ఉన్న అర్థం. మీ ఇద్దరి మధ్య ఒక ప్రేమ బంధం ఏర్పడిందని అర్థం. అందరూ మాట్లాడలేరు. అనన్యమైన భక్తి ఆచరించే వాళ్ళే దేవుడితో గురువుతో మాట్లాడతారు. సాయిబాబా భక్తులు మాత్రం నూటికి తొంభై మంది బాబాగారితో మాట్లాడతారు. ఆ స్థాయి ఉంటుంది వారికి. అది బాబాగారు వారికి ఇస్తాడు. అందుకే ఇతను బాబాతో మాట్లాడుతూ బాబాను బాబాను నిందించాడు, ఏమయ్యా నాకు గుర్తు చేయలేదే నువ్వు అని. ఇది మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు జరిగింది. సరిగ్గా అదే సమయంలో మంగళవారం పన్నెండు గంటలకు షిరిడీలో మసీదులో బాబాగారు తరకడు భార్యతో అంటున్నాడు, తల్లి నేను ఈరోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళానమ్మా, ఏదైనా తిందామని, నాకు బాగా ఆకలిస్తూ ఉంటే, కానీ అక్కడ తినడానికి ఏమీ లేకపోవడం వల్ల వచ్చేసానమ్మా అంటాడు. ఆమెకేం అర్థం కాల, మా ఇంటికి వెళ్ళడం ఏంటి, ఇక్కడే ఉన్నాడు కదా బాబా, మా దగ్గరే ఉన్నాడు కదా, ఇక్కడ ప్రసాదాలు పెడుతున్నాం కదా, మళ్ళీ మా ఇంటికి పోవడం ఏంటి, అక్కడ ఏమీ లేకపోవడం ఏంటి, ఆకలితో రావడం ఏంటి, అర్థం కాలేదు. అంటే ఇది అర్థం కావాలన్నా కష్టమే. మనకు భగవంతుడు ఎదురుగా నిలబడి మాట్లాడినా ఈయన భగవంతుడేనా అని గుర్తించడం కూడా కష్టమే. భగవతత్వం అర్థం కావడం కష్టం. భగవంతుడు ఒకచోట ఉంటాడు, గురువు ఒకచోటే ఉంటాడు, భగవంతుడు అంటే శరీరధారి, గురువు అన్న శరీరధారే అనేది ఒక అజ్ఞానం. సచ్చరిత్రలో చెప్పబడింది, గురువు శరీరంతో ఉన్నా కానీ నిశ్శరీరుడే, అంటే శరీరంతో ఉన్నా అతను శరీరం లేనివాడే, నిరాకారుడే. నిరాకారుడైతేనే, శరీరం లేనివాడైతేనే, అంతటా వ్యాపించిన చైతన్యమైతేనే షిరిడీలో ద్వారకామాయిలో ఉన్న సాయిబాబా అనేక చోట్ల కనపడగలుగుతాడు. శరీరం ఒక చోట ఉంటుంది, అన్ని చోట్లకు వెళ్ళలేదు. అన్ని చోట్ల ఉండేది ఆత్మ ఒకటే. అంటే బాబాగారు ఆత్మస్వరూపుడు కాబట్టి మసీదులో భక్తుల దగ్గర ఉంటాడు, వేరే చోట కూడా కనిపిస్తూ ఉంటాడు. అది ఎలా జరుగుతుందంటే ఆయన ఆత్మస్వరూపుడు కాబట్టి. మన ముందు కనపడే దేహం మాయాదేహం.
ఆ విధంగా ఆ తల్లి అర్థం చేసుకోలేకపోయింది. కానీ కుమారుడు అర్థం చేసుకున్నాడు. కొంత జ్ఞానం ఉన్నట్టుంది అతనికి, అర్థం చేసుకున్నాడు. మా ఇంట్లో ఏదో పూజలో తేడా జరిగింది, ఏదో లోపం జరిగింది, దాన్నే బాబాగారు ఇలా తెలియచేస్తున్నారు అనుకుని వెంటనే తండ్రికి ఉత్తరం రాశాడు. పూజ సక్రమంగా చేస్తున్నారా, దాంట్లో ఏదన్నా లోపం జరిగిందా, జాగ్రత్తగా చేయండి, పొరపాటు లేకుండా, బాబాగారు ఇలా అన్నారు అని ఉత్తరం రాశాడు. ఆ రోజే ఉత్తరం రాసి వేశాడు. విచిత్రంగా అదే సమయానికి అక్కడ తరకడు కూడా, ఆత్మారాం తరకడు కూడా బాంద్రాలో పూజలో జరిగిన లోపం గురించి తన కుమారుడికి భార్యకి ఉత్తరం రాస్తూ, నేను తప్పు చేశాను, బాబాగారిని క్షమించమని చెప్పండి అని అతను కూడా అదే రోజు షిరిడికి ఉత్తరం రాశాడు. ఈ రెండు ఉత్తరాలు కూడా ఒకటి ఒకటి మధ్యలో కలుసుకొని ఆయా ప్రదేశాలకు చేరుకున్నాయి. ఇది బాబాగారి సర్వజ్ఞత్వాన్ని తెలియజేస్తుంది, సర్వవ్యాపకత్వాన్ని తెలియజేస్తుంది. అదే సమయంలో ఒక గొప్ప రహస్యాన్ని, విగ్రహారాధన ఎలా చేయాలి అనేది బాబాగారు మనకు తెలియజేశారు. ఏమిటంటే, మీరు చేస్తున్న పూజని భగవంతుడు కానీ లేదా నేను కానీ ప్రత్యక్షంగా అక్కడ ఉన్నాము అనుకొని చెయ్యండి. మీరు చేసే పూజ కానీ మీరు పెట్టే ప్రసాదం కానీ ఏదైనా సరే శ్రద్ధాభక్తులతో చేస్తే అది మేము చూస్తూ ఉంటాం. మీ నిర్లక్ష్యాన్ని చూస్తూ ఉంటాం, మీ శ్రద్ధను చూస్తూ ఉంటాం. అది కేవలం ఒక ఆచారంగానో, ఒక నియమంగానో, ఒక అలవాటుగానో మీరు చేస్తే అది ప్రయోజనం లేదు. అక్కడ స్వయంగా భగవంతుడు, గురువు ఉన్నారు అనుకొని భయభక్తులతో, శ్రద్ధాభక్తులతో చేసిన పూజ, ఆరాధన, ధ్యానం మాకు చేరుతుంది. అదే విగ్రహారాధనలో ఉన్న రహస్యం. విగ్రహాన్ని పెట్టుకొని దాని ఆధారంగా ఆ విగ్రహం విగ్రహం కాదని, విగ్రహం రూపంలో పరమాత్మే కూర్చున్నాడని, ఇష్టదైవమే కూర్చున్నాడని, గురువే కూర్చున్నాడని, ఆయన స్వయంగా వస్తే నువ్వు ఎంత భయభక్తులతో శ్రద్ధాభక్తులతో అర్చిస్తావో, సేవిస్తావో, సమర్పిస్తావో ఆ భక్తి శ్రద్ధలను నువ్వు కనపరిస్తే ఆ విగ్రహారాధన ఫలవంతమవుతుంది. విగ్రహారాధన ఏర్పాటు చేయడంలో ఉద్దేశం కూడా మహర్షులు మనకు ఇదే, ఆ శ్రద్ధాభక్తులు కల్పించడం కోసమే. సర్వాంతర్యామి సర్వవ్యాపి అయిన పరమాత్మని ఎలా పూజించాలి, ఎక్కడని పూజించాలి, అంతటా వ్యాపించిన వారిని ఆయన కాళ్ళు ఎక్కడా, ముక్కు ఎక్కడా, శరీరం ఎక్కడా, ఆయనకి నేను ఎలా సేవ చేయాలి అంటే ఇదిగో ఈ ఆకారాన్ని ఏర్పాటు చేసి ఈ ఆకారమే పరమాత్మని భావించి ఆయనకి షోడశోపచార పూజలు, అభిషేకాలు శ్రద్ధాభక్తులతో చేస్తే, ఆ విగ్రహమే నీ దేవుడు నీ గురువు అనుకుని చేస్తే అక్కడ శ్రద్ధ క్రియేట్ అయ్యి శ్రద్ధాభక్తి వృద్ధి చెంది ప్రేమ ఏర్పడి చివరికి ఎక్కడ చూసినా నీ ఇష్టదైవమే కనిపించే స్థాయికి నువ్వు చేరుకుంటావు. కాబట్టి మన మనసు కుదుటపడాలన్నా, మనసు గురి కుదరాలన్నా, శ్రద్ధ కుదరాలన్నా ఏదో ఒక ఆకారం కావాలి, ఏదో ఒక వస్తువు కావాలి. అది ఉన్నప్పుడు ఆకారంతో ఉన్నాం కాబట్టి ఆకారంతో ఉన్న వాటిని మాత్రమే మనం గుర్తించగలం కాబట్టి, ప్రేమించగలం కాబట్టి ఆ ఆకారాన్ని ఏర్పాటు చేశారు ఋషులు. కాబట్టి బాబాగారు ఆ విగ్రహారాధనని ఋషులు ఏ ఉద్దేశంతో ఏర్పాటు చేశారో ఆ ఉద్దేశాన్ని బలపరుస్తూ నీ శ్రద్ధాభక్తులు పెంచుకో, అది విగ్రహం కాదు, అది ఫోటో కాదు, అందులో నీ ఇష్టదైవం సజీవంగా ఉన్నాడని భావించుకొని చేస్తే శ్రద్ధాభక్తులు వృద్ధి చెందుతాయి. ఆ శ్రద్ధాభక్తులే ప్రేమగా మారుతాయి. ఆ ప్రేమే నిన్ను భగవంతుడి దగ్గరికి చేరుస్తుంది. ఇది గొప్ప సాధన. మన మహర్షుల చేత ఏర్పాటు చేసిన విగ్రహారాధననే గొప్ప సాధన. దాన్ని సాయినాథుల వారు ఇంత చక్కగా భక్తులైనటువంటి తర్కడికి, తర్కడు భార్యకు, తర్కడు కుమారుడికి, ముగ్గురికి విగ్రహారాధన ఎలా చేయాలో నేర్పించారు. ఇప్పుడు చెప్పండి బాబా ఎవరని? ఓం శ్రీ సాయిరామ్.